విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ చర్యలు వేగవంతంగా సాగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వరద తగ్గుముఖం పట్టడంతో విజయవాడలో సహాయక చర్యలు వేగవంతం చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి మున్సిపల్ వర్కర్లు ఈ విజయవాడ చేరుకొని సుమారు 7,000 మంది పారిశుద్ధ్య పనులపై దృష్టి సారించారు. ప్రస్తుతం మనం విజయవాడ పాయకాపురం ప్రాంతంలో ఉన్నాము. ప్రస్తుతం మనం చూడొచ్చు, మన ఎదురుగా ఉన్నది police station, Nunna police station. ఆ నున్న పోలీస్ స్టేషన్ మొత్తం కూడా జలమయమైంది. మొత్తం మోకాళ్ళ పైకి నోతు నీరంతా చేరింది. ఆ పక్కనే ఫైర్ స్టేషన్ ఉంది. ఫైర్ స్టేషన్లో కూడా వాటర్ చేరింది. ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో జలమయమైంది. ఇప్పుడు ప్రస్తుతం క్రమంగా వరద తగ్గడంతో అవి బయటపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో మోటార్ల సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్న నీరుని వేరే ప్రాంతానికి తోడుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ప్రస్తుతం పాయకాపురం రైతు బజార్ ఎదురుగా ఉన్న దగ్గర సుమారు 8 మోటార్ల సహాయంతో విజయవాడ నగరపాలక సంస్థ సిబ్బంది ఇక్కడ నుంచి నీరు తోడి ఇతర ప్రాంతాలకి మళ్లిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ నుంచి తోడిన తర్వాత అవతల కూడా ఆ దిగువ ప్రాంతమే ఉండడంతో అక్కడ నుంచి వేరే దగ్గర కూడా చోట కూడా విజయవాడ నగరపాలక సంస్థ ఈ నీటిని అయితే తోడుతుంది. అదేవిధంగా పూర్తిగా ఈ రోడ్డులో వాటర్ తగ్గేందుకు ఇంక మరి కాస్త సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రానికి పూర్తి స్థాయిలో ఈ పాయకాపురం ప్రాంతం అంతా వాటర్ నుంచి తేరుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇళ్ల నుంచి అయితే వాటర్ క్రమంగా తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. ఏవో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ఇల్లు తప్ప మిగతా అన్ని ఇల్లు కూడా బయటపడిన పరిస్థితి ఉన్నాయి. ఇతర ప్రాంతాలకి వెళ్ళిన అనేక మంది ప్రజలు మళ్ళీ సొంత ఇళ్లకు చేరుకొని వాటిని శుభ్రం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. దీంతో పాటు ఫైర్ సిబ్బంది కూడా ఇల్లు ఏవైతే అపార్ట్మెంట్లు కానీ ఇల్లు కానీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవన్నీ జలమయమయ్యాయో వాటిలోకి చేరుకున్న బురదని ఇదంతటిని కూడా తొలగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ కూడా అనేక షాపులు కానీ ఇవన్నీ కూడా నీట మునగడంతో అవన్నీ కూడా అపార నష్టం జరిగిందనే చెప్పుకోవచ్చు. మన ఎదురుగా CMR TVS అనేసి ఒక షోరూమ్ ఉంది. ఆ షోరూంలోని ఈరోజు ఈ ప్రాంతంలో వరద తగ్గడంతో ఆ షోరూంలో ఉన్న వాహనాలన్నీ కూడా బయటికి తెచ్చి పెడుతున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఆ షోరూమ్ మొత్తం కూడా బురదమయమైన దృశ్యాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా చుట్టుపక్కల అనేక వ్యాపార సముదాయాల్లోకి పెద్ద ఎత్తున నీరు చేరడంతో వాళ్ళందరూ కూడా తీవ్ర నష్టం పోయారని చెప్పొచ్చు. అదేవిధంగా ప్రభుత్వ చర్యలు వేగవంతం చేసింది. మనం ఎదురుగా చూడొచ్చు, జేసీబీల సహకారంతో కూడా లోతట్టు ప్రాంతాల్లో పూడికి కానీ ఇతర మట్టి బురద వంటి చేరుకుంటే వాటిని కూడా తొలగించే పని విజయవాడ నగరపాలక సంస్థ వేగవంతం చేసింది. ప్రభుత్వం ఆదేశాల మేరకు అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉంటూ పనులైతే చేపిస్తున్నారనే చెప్పవచ్చు. పారిశుద్ధ్య పనులైతే ఇప్పటికే వేగవంతం అయ్యాయి. వరద తగ్గిన కాలనీల్లో బ్లీచింగ్ చల్లడం కానీ బ్లీచింగ్ ద్రావణాన్ని పిచికారీ చేయడం కానీ విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు అయితే చేస్తున్నారు. అయితే మరికొన్ని ప్రాంతాలు ఇప్పుడు ఈ పాయకాపురం సమీపంలోని రాజీవ్ నగర్లో అయితే ఇంకా నీళ్లు ఉన్నాయి. ఆ పూర్తి స్థాయిలో ఆ నీరు తగ్గడానికి మరి కాస్త సమయం అయితే పట్టే అవకాశం ఉంది. ఈ ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రాంతంలో ఈ నీరంతా మోటార్ సహకారంతో తోడుతున్నారు. కాబట్టి ఇదంతా ఇతర ప్రాంతాలకు పోయిన తర్వాత ఈరోజు సాయంత్రానికి రాజీవ్ నగర్ ప్రాంతంలో వాటర్ అయితే తగ్గే అవకాశం ఉంది. ఇదంతా మురుగునీరు కూడా ఈ వర్షం నీరులో కలవడంతో దుర్వాసన అయితే విపరీతంగా వస్తుంది. దీంతో ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ వరద అనంతరం దోమల వ్యాప్తి పెరగకుండా ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. బ్లీచింగ్ కానీ బ్లీచింగ్ ద్రావణాన్ని కూడా పిచికారీ చేసే పని ఇప్పటికే డ్రోన్ల సహకారంతో విజయవాడ నగరపాలక సంస్థ ప్రారంభించిందనే చెప్పొచ్చు. ఇది పాయకాపురం తాజా పరిస్థితి. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, విజయవాడ నుంచి వాటర్ స్టూడియో.
ధన్యవాదాలు కనకారావు.